హాయ్ అండి. ఈ ఆషాఢ మాసంలో మేము చేసుకునే ముత్యాలమ్మ పండగ ఎలా జరుపుకుంటాం అనేది ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నానండి. వీడియో లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఓ చిన్న లైక్ నాకు చాలా యూజ్ అవుతుందండి. అలాగే ఈ వీడియో మరో 10 మందికి వెళ్తుంది. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మా పిల్లలైతే మీకు హాయ్ చెప్తున్నారు. ఇంకా పిల్లలు, మా వారు పనికి వెళ్ళారు, మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత సాయంకాలం 5:30కి అయితే ఊరైతే వెళ్తున్నామండి. మేము ఊరు వెళ్ళేటప్పటికి 8:30 అయితే అవుతుంది, 8, 8:30 అవుతుంది. ఇంకా మాకైతే సెలవు 3 రోజులు అయితే ఇచ్చారండి. మేము పెద్దగా ఊర్లో వెళ్ళమండి, ఎక్కువ సెలవులు కూడా పెట్టము. దాన్ని అడిగితే 3 రోజులు అయితే ఇచ్చారు. ఇంకా ఈ పండుగ వచ్చేసి ఆషాఢ మాసంలో మేము మంగళవారం నాడైతే జరుపుకుంటామండి ముత్యాలమ్మ పండుగ. ఈ మంగళవారం అమ్మవారికి పసుపు కుంకాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఊరందరం కలిపి ఊరు చుట్టూ ఉన్న అమ్మవార్లకి పసుపు కుంకాలు అయితే ఇచ్చుకుంటామండి. దాన్ని మేము ఈ పండగలు ఏమంటామంటే వారాలు అని అంటామండి. ఆకాశం చూస్తున్నారు కదండి, రెడ్గా ఉంది కదా. మా చిన్నప్పుడైతే ఆకాశం రెడ్గా ఉంటే పెసరాల పెద్దమ్మ సోలు ఎండుమిరపకాయలు ఎండేసింది, అందుకే ఆకాశం రెడ్గా ఉందని అనేవాళ్ళం. ఇప్పుడైతే విజయనగరం అయితే దాటేసామండి. విజయనగరం దాటిన తర్వాత మా బాబు అమ్మ చూడు ఆకాశం కొండపైన చూడు మేఘం ఎంత బాగుందో అని చూపించాడు. ఇంకా ఊరైతే వచ్చేసామండి. ఇంకా మా వారు అమ్మవారికి కోడి ఇంకా వేప కొమ్మలు అయితే తెచ్చేసారు. అమ్మవారికి నైవేద్యంగా మేము పండించిన పంట ధాన్యం ఉంటాయి కదండి, అదే వడ్లేవి అంటారు దీన్ని. ఇవి ఇలాగా రోట్లో వేసి దంచుతామండి. దంచిన తర్వాత ఇలాగా చూస్తున్నారు కదా, అవి దంచుతూ ఉంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకా అందరం కూడా చెప్పాను కదండి, అమ్మ చుట్టుపక్కల ఉన్న అమ్మవార్లు కూడా వస్తామని. ఇంకా అందరూ కూడా ఒకే రోజు వడ్లు అయితే దంచారు. ఇంకా వడ్లు దంచినవి ఇగోండి ఇలాగ మొత్తం తీసేసాం బయటికి. తీసిన తర్వాత మా అత్తయ్య అయితే చెరిగారండి. ఈ కింద ఉన్నది కదండి, అవేమో ఆవుకి వేస్తారు, దాన్ని తవుడు అని అంటారండి. ఇంకా బియ్యం అయితే మొత్తం చెరిగిన తర్వాత ఇలా వచ్చింది. ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం అయితే వండేసామండి. ఇంకా గుడికి వెళ్ళడానికి పళ్ళు, పువ్వులు, కాయ, ఇంకా ఆకు చెక్క తాంబూలం, ఇంకా చీర, అమ్మవారికి ముర్రాట పట్టుకొని వెళ్ళడానికి బయలుదేరామండి. అమ్మవారికి కావడిలో పెట్టుకున్నామండి. ఇంకా అమ్మవారి గుడి దగ్గరికి డప్పులు మేళాలతో అయితే అందరం కలిసి వచ్చేసాము. ఇదిగోండి అమ్మవారండి, మా ఇంటి విలవేలుపు అనమాట. ఇంక ఈ అమ్మవారి చుట్టూ అందరం కలిసి 3 సార్లు అయితే ప్రదక్షిణాలు అయితే చేస్తామండి. ఇందాక మా బాబు మా చిన్న మామయ్య పట్టుకున్నారు కదండి, అదిగోండి అదే వేప కొమ్మలతో కట్టిన కావడి అంటారండి. మరి దానికి ఎందుకు కడతారో నాకు తెలీదు.
మరి ఈసారి కనుక్కొని అయితే చెప్తానండి. అయితే ఇది 3 సార్లు ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక ఆవిడ మీద అయితే అమ్మవారు పడ్డారనమాట. ఇంకా పడిన వెంటనే ఆవిడకి ఒకేసారి కింద దబ్బని పడిపోయిందంట. అమ్మవారు పడిన వెంటనే ఆవిడ కింద దబ్బని పడిపోయారు. ఇంక నేనైతే పక్కనే ఉన్నాను. ఈ మెట్ల మీద ఉన్న అమ్మాయి అయితే పరిగెట్టి పారిపోయింది. అబ్బాయి భయపడిపోయి పాపం, తను చిన్న అమ్మాయి కదా, చూస్తున్నారు కదా. ఇంకా అమ్మవారికి తను అమ్మవారు కాసేపు అయిన తర్వాత ఇంక వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంక మేము అందరం కలిసి ఇంక అమ్మవారిని అయితే అమ్మవారికి పసుపు కుంకుమ అంతా సమర్పించామండి. చూస్తున్నారు కదా, మొత్తం మా కుటుంబ సభ్యులందరూ అమ్మవారిని అయితే ఇలాగా పూజ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇదిగోండి, ఇదే అమ్మవారు అనమాట. ఇది సరాబుల కాడికి వెళ్ళి ఒక కర్ర ఇస్తే వాళ్ళ కర్రని బొమ్మ తయారు చేస్తారండి. ఇలాగ బొమ్మల ఆ బొమ్మను తెచ్చి మేము ఇలా నిలబెట్టి పూజ అయితే చేసుకుంటామండి. ఇంకా అందరూ తెస్తారు, అందరూ కూడా ఇలా బొమ్మలు తెచ్చి చుట్టూ పెట్టుకొని పూజ అయితే చేసుకుంటామండి. ఇది వచ్చేసి అమ్మవారు వచ్చేసి మా ఊర్లో హై స్కూల్లో అయితే అమ్మవారు వెలిచారండి. అదిగోండి, అదే స్కూల్ అనమాట. ఇంకా అమ్మవారికి దండం పెట్టుకున్న తర్వాత ఇంకా అందరము ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నామండి. ఇగో అక్క చెల్లెళ్ళు, తోటికోడళ్ళు అందరం కలిసి ఎవరి హడావుడిలో వాళ్ళ ఫొటోస్కి అయితే ఉన్నారండి. వెళ్ళేటప్పుడు అందరం కలిసే వెళ్ళాము. వచ్చేటప్పుడు మాత్రం ఇంకా ఎవరి ముందు అయిపోతే వాళ్ళు వచ్చేసామన్నమాట. అయిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, మొత్తం అందరం వచ్చేసాము. ఇంకా అంతేనండి వీడియో. ఇంకా మిగతావన్నీ చూపించలేకపోయానండి. ఈసారి ఎప్పుడైనా సరే మా ఊరు వెళ్తే మాత్రం మొత్తం మీకు క్లారిటీగా అంతా చూపిస్తానండి. ఇంకా అంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.